స్నేహబంధమూ ఎఁత మధురమూ, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
ఆహా.
వీడియోలోని మొదటగా వినిపించినటువంటి ఈ పాట మీకు ఈ పాటకి అర్థమైపోయే ఉంటుంది. స్నేహబంధం సినిమాలోది. కృష్ణ, కృష్ణంరాజు, సత్యనారాయణ, జమున, అలానే లీలారాణి, శ్రీరంజని, గుమ్మడి రాజబాబు గారు, రమాప్రభ ముఖ్య పాత్రలో నటించినటువంటి ఈ సినిమాకి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. దాసరి నారాయణరావు గారు సంభాషణలు సమకూర్చారు. వాస్తవానికి దాసరి నారాయణరావు గారి తాత మనవడు సూపర్ హిట్ అయిన తర్వాత రిలీజ్ అయిన సినిమా ఇది. అప్పటికే హంతకులు దేవాంతకులు అనే ఒక సూపర్ హిట్ సినిమాని సుబ్బరాజు గారు మరొకరితో కలిసి నిర్మించి రెండవ ప్రయత్నంగా కృష్ణ గారితోనే మళ్ళీ నిర్మించిన సినిమా ఈ స్నేహబంధం. ఇది ఒక రకంగా తన కాలేజీ లైఫ్లో జరిగినటువంటి సంఘటనల్ని ఆధారంగా చేసుకొని ఒక కథ తయారు చేశారు నిర్మాత సుబ్బరాజు గారు. ఇది ఆయన నోటి వెంటే విన్ని చెప్తున్నటువంటి మాట. దట్టు ఆయన కూడా యూట్యూబ్లో ఒక వీడియోలో చెప్పారు కూడా. అయితే అలా తనకి సంబంధం ఉన్నటువంటి కథ కావడంతో ఆయన ముందు తనతో ఒక హిట్ ఇచ్చిన కృష్ణ గారిని అప్రోచ్ అవటం, ఆయన వి రామచంద్రరావు గారు కానీ పి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీరిద్దరిలో ఎవరో ఒకళ్ళని డైరెక్టర్గా పెట్టుకోండి అని సలహా ఇచ్చారు. ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ బలంగా ఉన్న రోజుల్లో నిర్మించబడినది కాబట్టి అన్నపూర్ణ డిస్ట్రిబ్యూషన్స్ వారు కథ ఓకే అయింది, డైరెక్టర్ ఓకే అవ్వలేదు, ప్రొడ్యూసర్ ఈయన, కథ అంతా ఓకే అయింది, హీరో ఓకే అయ్యారు కాబట్టి ఇక సినిమా మొదలు పెట్టండి అని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో డైరెక్టర్ గారి కోసమని కృష్ణ గారి సలహా తీసుకుంటే ఆయన చెప్పిన మాట అది. కానీ ఈయన రామచంద్రరావు గారి కోసం అని చెప్పేసి పదిహేను రోజులు వెయిట్ చేసినా కూడా ఊరు వెళ్ళిన వ్యక్తి రాలేదట.
రాకపోతే కృష్ణ గారి దగ్గరికే వెళ్ళి మీరు చెప్పిన ప్రకారమే రామచంద్రరావు గారిని సంప్రదించాలంటే ఆయన ఊర్లో లేరు, ఎలాంటి కబురు లేదు, ఏం చేయమంటారు అంటే చంద్రశేఖర్ రెడ్డి గారిని పెట్టుకోండి అంటే ఆయన దానికి అంగీకరించారు. వెంటనే ఈయన ఎప్పుడైతే చంద్రశేఖర్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యారో తర్వాత రోజే వెంటనే రామచంద్రరావు గారు తన ఊరు నుంచి వచ్చి ఊడిపడ్డారట. ఆయన ఇలా వచ్చాను నేను అనగానే, లేదండి ఇప్పటికే చంద్రశేఖర్ రెడ్డి గారిని దర్శక దర్శకుడిగా తీసుకున్నారు అని చెప్పేసి మన కృష్ణ గారు ఆయనతో చెప్పటమే కాకుండా, నీకోసమని ఆయన ఎన్ని రోజులని కాసు కూర్చొని ఉంటారు, ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్స్ వాళ్ళు ఒత్తిడి పెడుతుంటేనే ఆయన నా మాట మేరకే చంద్రశేఖర్ రెడ్డి గారిని తీసుకోవడం జరిగింది అని కృష్ణ గారు చెప్పారట. అయినా కూడా సుబ్బరాజు గారు నిర్మాతగా తనకున్న బాధ్యతతో తిరిగి మళ్ళీ రామచంద్రరావు గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది అనే విషయం చెప్పారట. ఆయన సరే నాకు అదృష్టం లేదు, మీతో సినిమా చేసే అదృష్టం లేదు అని పెదవి విరిచిన తర్వాత ఈ సినిమా ప్రారంభమైంది. హంతకులు దేవాంతకులకి మంచి స్క్రీన్ ప్లే అందించినటువంటి దాసనారాయణరావు గారు ఈ సినిమా కూడా మాటలు కావాలి అంటే అలాగే అని చెప్పేసి అనడం జరిగింది. దీనికి మంచి మాటలు రాయడం జరిగింది ఆయన. ఈ సినిమా పబ్లిసిటీలో దాన్ని కూడా వాడుకున్న విషయం మనం ఫోటోల్లో గమనించవచ్చు. అనురాగం కన్నా హాయి అయినది, ఆత్మబంధువు కన్నా బంధువు అయినది ఒకటే ఒకటి ఉన్నది, అదే స్నేహబంధం. ఇలా స్నేహాన్ని ప్రతిబింబించేలాగా ప్రతి వారం ఒక కొటేషన్ లాంటి మాటలతో పబ్లిసిటీ ఇచ్చారు. బాగా బతుకుతున్నప్పుడే చేరతారు రాబంధువుల బంధువులు, చెడిపోయి తిరుగుతున్నప్పుడే చేరదీస్తారు నిజమైన స్నేహితులు. ఇలా ఎస్వి కంబైన్స్ అంటే విజయ సురేష్ కంబైన్స్ లాగా ఎస్వి కంబైన్స్, బహుశా అది ఈ లోగోను చూసే మన రామానాయుడు గారి తర్వాత ఎస్పి సురేష్ ప్రొడక్షన్స్ లోగోను తయారు చేశారు అనుకోవచ్చు. ఈ సినిమా చాలా నిరాడంబరంగా బ్లాక్ అండ్ వైట్లో నిర్మించారు, చాలా తక్కువ ఖర్చుతో నిర్మించారని ప్రొడ్యూసర్ గారే మనకి ఒక పాత యూట్యూబ్ ఛానల్లో చెప్పారు. ఇందులోనే కొన్ని గుమ్మడి గారు నోటి వెంట వచ్చే కొన్ని వ్యాఖ్యలు కూడా మనం అక్కడ గమనించవచ్చు. కాగితం చెదబట్టిందని పుస్తకం అంతా తగలబెడతామా, ఆ ఒక్క కాగితం చించేసి అవతల పారేస్తాం అని ఇట్లా. ఈ సినిమాకు సంబంధించి మనం చెప్పుకోవాల్సింది కృష్ణ, కృష్ణరాజు, సత్యనారాయణ ఈ ముగ్గురు క్యారెక్టర్లు, ఒకరు మంచితనానికి మరొకరు ఆవేశానికి కృష్ణ కృష్ణరాజులు. అయితే అనుభవించిన సమయం ఉన్నప్పుడు వెంటనే అనుభవించాలి అనే క్యారెక్టర్లో సత్యనారాయణ గారు. వీళ్ళందరినీ పూలలో దారంలాగా కలిపే ఒక మంచితనపు మూర్తి భవించిన క్యారెక్టర్ జమున గారిది.
అయితే ఎప్పుడైతే ఈ మంచితనము అనే ఈ స్నేహం తాలూకు పరిమళం చేదుగా మారుతుందో అది ఆ స్నేహబంధం కూడా చెడిపోతుంది అన్న కాన్సెప్ట్ ఈ సినిమాలో కనిపిస్తుంది. అలానే రాజబాబు గారిని అసలు హీరోనా ఈ సినిమాలో అని కూడా అనుకున్నామని ఈ సినిమాకి సంబంధించి ఆంధ్రప్రభ పాత తరం జర్నలిస్టు సినిమా చూసినప్పుడు అనుకున్నారట. అంటే అంత ప్రాముఖ్యత కలిగిన క్యారెక్టర్. ఏమేమో చేస్తామనుకున్నాను, ఎంతెంతో ముస్తాబై ఉన్నాను, ముడిచిన ముల్లెలు వాడి వాడి వాడిపోయిరా, పడక గదిలో పడతి వయసే అడవి గాచిన వెన్నెలాయరా అనే ఒక పాట ఉంటుంది. అది రమాప్రభ గారు రాజబాబు గారి మీద చిత్రీకరిస్తారు. ఇక్కడ ఈ కాన్సెప్చువల్ సాంగ్ ఎలా వస్తుంది అంటే, రాజబాబు గారు అధిక సంతానంతో ఉంటూ తన పిల్లల్ని నిద్రపుచ్చి రమాప్రభ గారితో పడక గదిలో ఉండాలనుకున్నప్పుడు వస్తే సన్నివేశంలో ఒక మత్తు మందు కల్పించిన పాలు పిల్లలకు తాగిచ్చి మిగిలింది ఆయన కూడా తాగుతారు. ఆ సందర్భంలో వచ్చే పాట. ఈ సినిమా రిలీజ్ అయిన జూలై ఇరవైన రిలీజ్ అయితే జూలై ఇరవై ఏడున నేరము శిక్ష రిలీజ్ అయింది. దానికి ముందు పుట్టినిల్లు మెట్టినిల్లు రిలీజ్ అయింది. దాని తర్వాత అంటే ఈ జూలై నెల దాటగానే ఆగస్టులో మన సూపర్ హిట్ దేవుడు చేసిన మనుషులు రిలీజ్ అయింది. అంటే ఎంత హెక్టిక్ షెడ్యూల్స్లో కృష్ణ గారి సినిమాలు వారానికి ఒక సినిమా రిలీజ్ అవుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. అట్లానే అప్పట్లో ప్ర పత్రికల్లో మనం గమనించవచ్చు, కృష్ణ గారివన్నీ ఎంజీ చిత్రాలే అంటే మినిమం గ్యారంటీ అని. దానికి సంబంధించిన చిన్న పేపర్ కటింగ్ కూడా చూడవచ్చు మీరు. ఇవన్నీ నేను ఈ గూగుల్లో సెర్చ్ చేసి అనేక రకాల వెబ్సైట్లోకి వెళ్ళి కట్ చేసి పెడుతున్నవి ఇంతవరకు మీరు చూసి ఉండరు. బహుశా అప్పట్లో ఈ పేపర్లను చదివిన వాళ్ళు గమనించవచ్చు. కానీ అందులో భాగంగానే కృష్ణ మాయదారి మల్లిగాడు పెద్ద విజయాన్ని తెచ్చిపెడుతుంది. అలానే నటుడు బాలయ్య నేరము శిక్ష, కృష్ణది మంచి వేషం చెల్లెలి కాపురం కన్నా మిన్నగా ఉంటుందంటూ రాయటం కూడా మీరు గమనించవచ్చు. స్నేహబంధము ఎంత మధురము అది చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము అనే ఒక ఈ కథ, ఈ పాటకు సంబంధించిన ఆత్మనే సినిమా అంతా కూడా ఉంటుంది. సుబ్బరాజు గారు తీసినటువంటి ఈ సినిమా చక్కగా ఆడింది. అప్పటికున్నటువంటి ఆ బిజీ షెడ్యూల్స్లో కృష్ణ గారికి మూడు నెలల లోపే ఈ సినిమాని పూర్తి చేసి రిలీజ్ చేయడం జరిగింది అన్నపూర్ణ డిస్ట్రిబ్యూషన్స్ ద్వారా. ఈ సినిమా హైదరాబాద్ సుదర్శన్ ఏసీలో నలభై రెండు రోజులు, గుంటూరు విజయాలో ముప్పై ఒక్క రోజులు, విజయవాడ విజయాలో నలభై రెండు రోజులు ఆడిందని ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం.
అలానే కృష్ణంరాజు గారు తాగుడికి వ్యసనాలకి బానిసై కృష్ణా జమున గారి జంటల ఇంటికి వచ్చిన సన్నివేశం తాలూకు ఫోటో కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. అట్లానే మన కృష్ణా జమున స్నేహితులుగా, ఆ తర్వాత భార్యాభర్తలుగా ఉన్న సందర్భంలో మొగుడు ఏమన్నా ఆయన మోజు తీర్చడానికి నేను మామూలే కదా, నా మోజులన్నీ తూరక తీరకుంటే ఊరుకోను అని కృష్ణ గారు పాడే పాట, ఇవన్నీ సెట్స్ వేసి చిత్రీకరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈ కటింగ్ కూడా, పేపర్ కటింగ్ మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. కృష్ణ గారు ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఒకటే ఒక విషయం తొలిచివేసేది నవంబర్లో రెండు వేల ఇరవై రెండులో జరిగినప్పుడు, అది కృష్ణ గారి మరణం పూర్తయిన తర్వాత, ఆ తర్వాత కొన్ని రోజులకే సత్యనారాయణ గారు చనిపోయారు. ఈ సినిమా వరుసలో కృష్ణరాజు గారు ముందు మరణించటం, ఆ తర్వాత కృష్ణ గారు, ఆ తర్వాత సత్యనారాయణ గారు, ఆ తర్వాత జమున గారు, ఈ స్నేహ బంధంలో నటించినటువంటి ఈ నలుగురు నాలుగు పిల్లర్లు కూడా ఒకే సంవత్సరం గ్యాప్లో చనిపోవటం అనేది కృష్ణ గారి అభిమానుల్ని అట్లానే ఈ సినిమా తాలూకు జ్ఞాపకాలు ఉన్నవారిని తీవ్రంగా కలచివేసింది అనడంలో సందేహమే లేదు. ఇదే సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ముందే చెప్పినట్లు అనేక సినిమాలు ఒక థియేటర్లో ఒకటి, ఒక థియేటర్లో ఒకటి, మనకి నేరము శిక్ష కానీ, పుట్టినిల్లు మెట్టినిల్లు కానీ, స్నేహబంధం కానీ రిలీజ్ అయ్యి ఆడుతున్నటువంటి పేపర్ కట్టింగ్స్ కూడా గమనించవచ్చు. బహుశా ఇది కృష్ణ గారి సినిమాలు ఎంతటి రన్ను కోల్పోయాయి అనడానికి ఈ సినిమాలు విడుదలైనటువంటి డేట్లే సాక్ష్యం. ఒక నెలలోనే ఇన్ని సినిమాలు ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ అయితే ఇక ఫుల్ రన్లో యాభై రోజులు ఒకే థియేటర్లో అంటే బొమ్మ ఎత్తకుండా ఆడటం అనేది కుదిరే పని కాదు. కాబట్టే కృష్ణ గారి సినిమాలకు అంత క్రేజ్ ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ సినిమాకు సంబంధించి పి చంద్రశేఖర్ రెడ్డి గారు చక్కగా దర్శకత్వం వహించటమే కాకుండా ఎప్పటికీ స్నేహం గురించి మాట్లాడినప్పుడు నిలిచిపోయే ఒక పాట ఈ సినిమాలో అందంగా అమరడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవాలి. ఇది స్నేహబంధం సినిమా గురించినటువంటి చిన్న జ్ఞాపకం. Thanks for watching this video. Bye.
స్నేహబంధమూ ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
స్నేహబంధమూ ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
ఆహా.
లా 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 లా.
ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో.
ఒకటే దొరుకుతుంది జీవితంలో,
ఒకటే దొరుకుతుంది జీవితంలో.
అది ఓడిపోదు వాడిపోదు కష్ట సుఖాల్లో. స్నేహబంధము ఎంత మధురము,
చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును.
మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును.
పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును, పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును. చెక్కు చెదరంది స్నేహమని నమ్మవచ్చును. స్నేహబంధము ఎంత మధురము,
చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
ఆహా.
లా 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 లా.